చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కుమారుడు చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి హైకోర్టులో ఒక షాక్ అయితే తగిలింది. మద్యం కుంభకోణం కేసులో నిందితుడిగా చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి హైకోర్టులో చుక్కెదురైంది. అరెస్ట్ నుంచి రక్షణ కల్పించేందుకు న్యాయస్థానం నిరాకరించింది. తీవ్రమైన ఆరోపణలు ఉన్న ఇలాంటి కేసులు అరెస్ట్ నుంచి రక్షణ కల్పిస్తూ మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వలేమని తేల్చి చెప్పింది. పోలీసులు అరెస్ట్ చేస్తారనే ఆందోళన ఉంటే హైకోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేసుకోవాలని సూచించింది. తనపై నమోదైన కేసు కొట్టేయాలని, నిందితుల జాబితా నుంచి తన పేరును తొలగించేలా ఆదేశించాలని మోహిత్ చేసిన అభ్యర్థనను తోసిపుచ్చింది. పిటిషనర్పై విచారణను ఈ నెల తొమ్మిదికి వాయిదా వేసింది. హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ కె శ్రీనివాసరెడ్డి ఈ మేరకు ఉత్తర్వులు ఇచ్చారు. మద్యం కుంభకోణం కేసులో సిఐడి పోలీసులు తనపై నమోదు చేసిన కేసును కొట్టేయాలని కోరుతూ వైసీపీ నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కుమారుడు తుడా చైర్మన్ మాజీ చైర్మన్ మోహిత్ రెడ్డి హైకోర్టులో క్వాష్ పిటిషన్ వేసిన విషయం తెలిసిన నేపథ్యంలో బుధవారం జరిగిన విచారణలో సీనియర్ న్యాయవాది పి నాగేశ్వరరావు వాదనలు వినిపిస్తూ ఓవైపు పిటిషనర్ని కేసులో నిందితుడిగా పేర్కొంటూ మరోవైపు సాక్షిగా విచారణకు హాజరు కావాలని దర్యాప్తు అధికారి నోటీసు ఇచ్చారన్నారు. ఇలాంటి చర్య సుప్రీంకోర్టు తీర్పునకు విరుద్ధమన్నారు. ఈ వాదనలపై న్యాయమూర్తి స్పందిస్తూ దర్యాప్తులో భాగంగా వివరాలు తెలుసుకునేందుకు సాక్షిగా తన ముందు హాజరు కావాలని మోహిత్ రెడ్డికి నోటీస్ ఇచ్చే అధికారం ఐఓకు ఉంది అన్నారు. నందిని సత్పతి కేసులో సుప్రీంకోర్టు ఈ విషయాన్ని స్పష్టం చేసిందని గుర్తు చేశారు. అరెస్టు నుంచి రక్షణ కల్పిస్తూ మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వలేము అని తేల్చెప్పారు.